ఎందుకన్నా మీకు నచ్చదా?
నాకని కాదండి, అది టైం అంటే చాలా మందిని టైం వేస్ట్ చేసేస్తున్నారు.
హ్మ్.
ఎంతో మంది స్టూడెంట్స్ కూడా బిగ్ బాస్ చూసి టైం వేస్ట్ చేస్తున్నారు.
హ్మ్.
అసలు దాని గురించి దా- బిగ్ బాస్ చూస్తే ఏం ప్రయోజనం వస్తుంది?
హ్మ్. ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటది కదా! దాని టైమ్ పాస్ అవుద్ది.
ఎంటర్టైన్మెంట్ అంటే ఓకే, ఎంటర్టైన్మెంట్ కోసం మనం టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ చూస్తాం.
హ్మ్.
కానీ పర్టికులర్ గా అదే పనిగా పెట్టుకొని స్టూడెంట్స్ ఎగ్జామ్ టైంలో కూడా ఎగ్జామ్స్ వదిలేసి బిగ్ బాస్ వెంబట పడుతున్నారు.
దగ్గర పెట్టుకోండి మైక్ కనిపించట్లేదు కొంచెం.
ఏమొస్తుందండి మీకు బిగ్ బాస్ చెప్పండి?
ఓకే రైట్.
మీ లైఫ్ కి ఏమైనా వన్ పర్సెంట్ అయినా ఏమైనా యూజ్ ఉందా బిగ్ బాస్ వల్ల? మీ టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నారు దానివల్ల.
దానివల్ల యూజ్ ఏం లేదంటారా?
దానివల్ల ఏం యూజ్ ఉంది? అదే టైం ని మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయండి మీ లైఫ్ కోసం. స్టూడెంట్స్ కానీ ఎవరైనా కానీ ఓకే. ఇప్పుడు ఎవరైనా జాబ్ చేసే వాళ్ళంటే వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కోసం ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఏదో చూస్తారు.
మైక్ దగ్గరలో.
హ్మ్.
కానీ స్టూడెంట్స్ లైఫ్ చాలా ఖరాబ్ అయిపోయింది. చాలా మంది యూత్ మొత్తం చాలా బిగ్ బాస్ వెనకాల పడి వేస్ట్ టైం అంతా వేస్ట్ చేస్తున్నారు.
హాయ్ బ్రో.
ఈసారి కామనర్స్‌కి కూడా లైఫ్ ఇస్తున్నారు కదా! అది కొంచెం మంచి విషయమే.
వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది.
ఎవరికి?
సో దాని మీద వర్కర్స్ కూడా చాలా వర్క్ చేస్తారు.
సామాన్యులకు కూడా ఛాన్స్ ఇచ్చారు ఈసారి.
ఓకే, బిగ్ బాస్ లో ఎంతమంది సామాన్యుడు ఇస్తారు?
ఫ్యాన్ పెట్టు. వద్దాను ఫ్యాన్.
ఐదు మంది.
ఐదు మంది.
మీరంటే మీరంటే కడుపు మీద పెట్టుకోరు మీ ఫ్యాన్.
కానీ ఆ షోని చూస్తూ ఎంత మంది లైఫ్ టైం వేస్ట్ అవుతుంది?
బట్ ఆ షో నడపడానికి చాలా మంది వర్క్ చేస్తారు.
ఓకే. లేదు.
ఓకే, ఇప్పుడు ఒక షో ఇప్పుడు ఒక షో చూస్తున్నారంటే ఒక సింగర్, ఒక డాన్సర్,
మిషన్ దగ్గర నుంచి అక్కడ
అన్న ఏడు వరకు చూస్తుంది అన్న టెంక కారాలు.
వాళ్ళు వాళ్ళ దానిపైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాళ్ళకి ఏదో లైఫ్ ఉంటుంది. వీళ్ళ వీళ్ళకి ఏం లైఫ్ ఉంటుంది బిగ్ బాస్ అంటే?
ఒక కామనర్ ని సెలబ్రిటీ చేస్తున్నారు కదా, అది అలా ఎందుకు చూడట్లేదు మీరు?
ఎవరు
ఒక ఆరుగురు కామనర్స్ ని తీసుకున్నారు వాళ్ళ.
మూవీ ఫీల్డ్ నమ్ముకొని వచ్చే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది కదా.
ఆ,
అలాంటి అలాంటి ఫ్యాషన్ ఇంట్రెస్ట్ ఉన్న ఎవరైనా ఏ దేంట్లో అయినా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ వాళ్ళ ఆ ఫీల్డ్ లో వెళ్ళాలని నాకు కూడా హ్యాపీ, అలా వెళ్ళాలి.
ఫ్యాషన్ ఫ్యాషన్ ఇంట్రెస్ట్ కదా.
దానికి నేను మ- ఓకే ఒప్పుకుంటాను. కానీ ఏ టాలెంట్ లేనిది వాళ్ళకి టైం పాస్ కోసం ఆ షో చూస్తున్నారు చాలా మంది.
అన్న రేపు నీకు బిగ్ బాస్ ఛాన్స్ వచ్చింది అంటే మీరు వెళ్ళరా?
నేను అస్సలే వెళ్ళను. ఎందుకంటే వాడు పిలిచి మరి కోటి రూపాయలు ఇస్తానా కూడా వెళ్ళను.
ఎందుకు?
ఎందుకంటే just one not five days లో బిగ్ బాస్ లో ఉంటారు వాళ్ళు. నేను మమ్మీ మిస్ అవుతున్నా, నేను నాన్నని మిస్ అవుతున్నా, ఏదో ఫీలింగ్. ఎంతో మంది two years two years Dubai వెళ్తారు, ఫారెన్ యుఎస్ వెళ్తారు, వాళ్ళకి ఎంత ఎమోషనల్ ఉండాలి.
మళ్ళీ యాక్ట్ చేసి చెప్తారు, మళ్ళీ ఒకసారి చెప్పండి ఎలా ఏడుస్తారు
ఎలా
మళ్ళీ ఎమోషన్స్ క్రియేట్
అనుకోండి.
ఏడ్స్ అది అదంతా యాక్టింగ్ అండి.
చేయడము.
రియాలిటీ ఎవ్వడు బిగ్ బాస్ లో రియాలిటీగా ఎవ్వడు ఉండడు. అదంతా జస్ట్ గెలవాలి అనే తాపత్రయంతో మాత్రమే వాళ్ళు రియాలిటీ క్యారెక్టర్ ఎవ్వడు షో చేయొద్దు
కంటెంట్ క్రియేట్ చేయడానికి అవి
బ్రో, మీరు సినిమాలు చూడరా?
అంతే.
మీరు
సినిమాలు చూస్తారా మీరు చూడరా?
అన్న కింది కూడా రా, లేపకురా అన్న, మీరు పైకి లేపితే మా వెనకాల నాకు కష్టమైతుంది.
ఇక సినిమాలు ఎందుకు చూస్తున్నారు మరి? ఎందుకు వస్తున్నారు?
దాని నుంచి కొన్ని నేను ఎలాంటి సినిమా.
బాబు.
పర్లేదు.